Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఈ గోస్ట్ ఇన్వెస్టిగేషన్ని యూట్యూబ్లో ఒక చాలా పెద్ద ఇన్వెస్టిగేషన్ టీం చేశారు. వాళ్ళ సబ్స్క్రైబర్స్లో ఒకరిల్లు hunted అయిందంట. అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేద్దామని వీళ్ళందరూ ఒక రాత్రి అక్కడికి వెళ్లారు. వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నప్పుడే వెదర్ చాలా బ్యాడ్గా ఉంది. ఆ చుట్టుపక్కలంతా స్నోతో నిండిపోయింది. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ని కూడా స్టార్ట్ చేసేశారు. ఆ ఇంటి గ్లాస్ మీద కొన్ని ఫింగర్ ప్రింట్స్ కూడా కనిపిస్తాయి. చేతుల గుర్తులు కనిపిస్తాయి. ఆ గుర్తులు ఒక చిన్న పాప గుర్తుల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇంటిని మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. అలాగే ఇంటి సరౌండింగ్స్ని కూడా చూడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్లకు ఒక చిన్న బ్రిడ్జ్ మీద అడుగుల మార్క్స్ కనిపిస్తాయి. అవి కూడా చూడ్డానికి ఒక చిన్న పాప అడుగుల్లాగే ఉన్నాయి.
Ooh.
Hey, real quick, no bullshit. Do these do these look like adult footprints or those look like kids, right?
Whoa. No.
అక్కడ స్నో కంటిన్యూస్గా కురుస్తూనే ఉంది. ఎవరైనా ఫ్రెష్గా నడిస్తే మాత్రమే అక్కడ అడుగులు కనిపిస్తాయి. అంటే అక్కడెవరో ఇప్పుడే నడుచుకుంటూ వెళ్లారు. ఇది జరిగిన తర్వాత అక్కడేదో ఉందని వాళ్ళకు అర్థమైపోయింది. ఆ రాత్రి వాళ్ళందరూ అక్కడే స్టే చేద్దామని ఒక రూమ్లో పడుకున్నారు. అప్పుడే వాళ్లకు కొన్ని పాటల సౌండ్స్ వినిపిస్తాయి. ఎవరో ఒక చిన్న పాప పాటలు పాడుతున్నట్టు వినిపిస్తుంది.
That's weird, dude. I'm gonna. We should get the flashlight. That's weird.
My God, I just saw something run past, like outside. Something moved. You, what is that? Do you see that right there?
Dude.
What is that? Oh, bro, it's moving.
I don't know if that's a shadow.
It's moving. What the fuck is that?
Oh my God.
Oh, dude. What the fuck, bro?
I can't. I thought that was a shadow.
అప్పుడే వీళ్ళందరూ బయట ఏం కనిపిస్తుందో చూద్దామని బయటికి చూసినప్పుడు వాళ్ళకొక షాక్ ఎదురవుతుంది. ఒక చిన్న పాప బయట నుంచి వీళ్ళని చూస్తున్నట్టు కనిపిస్తుంది. అది చూడ్డానికి ఒక చిన్న పాపలాగా కనిపిస్తోంది. దాదాపు నాలుగు అడుగులు చిన్న చిన్న అడుగులేసుకుంటూ అక్కడే తిరుగుతూ ఉంది. అది చూడ్డానికి కూడా పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. అంటే ఎక్కడా కొంచెం కలర్ కూడా కనిపించట్లేదు. అంటే అది ఖచ్చితంగా ఒక నెగిటివ్ ఎనర్జీనే.
ఒకతని ఇంట్లో ఏదో జరుగుతోంది. అతనికి ఏదో వింత వింత ఫీలింగ్స్ కలుగుతూ ఉన్నాయంట. అందుకని అతను అతని ఇంట్లో వీడియో కెమెరాస్ని సెట్ చేశాడు, సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేశాడు. అప్పుడే కొన్ని రోజుల్లోనే అతనికి అలాంటి ఫీలింగ్ ఎందుకు వస్తుందో అర్థమైపోయింది. అతని సీసీటీవీ కెమెరాలో ఏం క్యాప్చర్ అయిందో మనం ఇప్పుడు చూద్దాం. అతనికి కొన్ని రోజుల నుంచి అతనితో పాటు ఎవరో ఉన్నట్టు అనిపిస్తూ వచ్చిందంట. ఎవరో అతనికి చాలా దగ్గరగా నించున్నట్టు, అతని పక్కనే కూర్చోవడానికి ట్రై చేస్తున్నట్టు, అతని బెడ్ మీద కూడా ఎవరో పడుకోవడానికి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తూ వచ్చిందంట. తీరా అతని సీసీటీవీ కెమెరాస్ని తీసి చూస్తే ఒక ట్రాన్స్పరెంట్ ఫిగర్ లివింగ్ రూమ్లో నడుచుకుంటూ వెళ్తున్నట్టు క్యాప్చర్ అయింది. చాలా క్లియర్గా ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పాస్ అవుతూ ఉంది. అతని సీసీటీవీ కెమెరాలో ఇది క్యాప్చర్ అయిన తర్వాత అతని ఇంట్లో నిజంగానే ఎవరో ఉన్నారని అతనికి అర్థమైంది. దీన్ని ఎవరో ఉన్నారు అని చెప్పాలా, లేదా ఏదో ఉంది అని చెప్పాలా? దీని గురించి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకతని ఇంట్లో ఉన్నట్టుండే రాత్రిపూట కరెంట్ వెళ్ళిపోయింది. అదే టైంలో అతనికి కొన్ని సౌండ్స్ కూడా వినిపించడం స్టార్ట్ అయ్యాయి. అందుకని అతను ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ క్యాండిల్స్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను క్యాండిల్స్ని వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు అతని వీడియోలో ఏదో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. ఒక క్రీపీ ఫేస్ క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో మీరు కూడా చూడండి. మీకేమైనా కనిపించిందా? ఇంకోసారి స్లో మోషన్లో జూమ్ చేసి చూద్దాం. ఒక విండోలో చాలా క్లియర్గా ఒక పేల్ కలర్ ఫేస్ కనిపిస్తోంది. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ దాని స్కిన్ మాత్రం పూర్తిగా తెల్లగా ఉంది. అంటే ఒంట్లో అసలు రక్తమే లేనట్టు. అంతేకాకుండా అది ఒక్క సెకండ్లో మళ్ళీ అక్కడి నుంచి మాయమైపోయింది. ఈ వీడియో గురించి మీరేమంటారు? ఇది దయ్యమే అనిపిస్తోందా లేదా వేరే ఏమైనానా? ఒకతని ఇంట్లో ప్రతిరోజు అర్ధరాత్రి మూడు ముప్పైకి అతని యొక్క చిన్న కొడుకు రూమ్ నుంచి కొన్ని విచిత్రమైన సౌండ్స్ వస్తూ ఉన్నాయంట. అతనికి డౌట్ వచ్చి వెళ్ళి చూసే కొందికి లోపలేమీ ఉండదు. అతని యొక్క చిన్న కొడుకు ప్రశాంతంగా పడుకుని ఉంటాడు. ఆ చిన్న కొడుకు వయసు దాదాపు ఒక సంవత్సరం ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ప్రతిరోజు కంటిన్యూ అవుతూనే వచ్చింది. అందుకని అతను ఒక చిన్న సీసీటీవీ కెమెరాని ఆ రూమ్లో సెట్ చేశాడు. అతను ఆ కెమెరాని సెట్ చేసిన అదే రాత్రి ఒక భయానకమైన విజువల్ ఆ కెమెరాలో క్యాప్చర్ అయింది. అదేంటి అనేది మీరే చూడండి.
అదే రాత్రి అతను మూడు ముప్పైకి మళ్ళీ వెళ్ళి చెక్ చేశాడు. అప్పుడు ఆ రూంలో మళ్ళీ ఏమీ కనిపించలేదు. ఆ చిన్న బాబు కూడా అతని క్రిబ్లో పడుకునున్నాడు. కానీ రికార్డైన వీడియోలో మాత్రం వేరేనే కనిపిస్తోంది. అతని యొక్క చిన్న బాబు లేచి నించునున్నాడు. క్రిబ్లో నించుని అటు ఇటు తిరుగుతూ ఊగుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఆ చిన్న బాబు మూవ్ అవుతున్న స్పీడ్ని చూస్తే అదొక సూపర్ న్యాచురల్ స్పీడ్ లాగా కనిపిస్తోంది. ఒక అబ్నార్మల్ స్పీడ్లో ఆ చిన్న బాబు మూవ్ అవుతున్నాడు. ఇదెలా సాధ్యమంటారు? అతను ఆ రూమ్కి వెళ్ళి చూసినప్పుడు ఆ బాబు పడుకునే ఉన్నాడు. కానీ రికార్డైన వీడియోలో మాత్రం మూడు ముప్పైకి అంటే సేమ్ టైంకి ఆ బాబు లేచి ఊగుతూ ఉన్నాడు. ఇదొక సూపర్ న్యాచురల్ పొసెషన్ అని చాలామంది చెప్తున్నారు. అంటే ఆ బాబులోకి Deyyam చేరుకుందని. ఇది ఎంతవరకు నిజమయ్యే ఛాన్స్ ఉంది? దీని గురించి మీ ఒపీనియన్స్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకతని ఇల్లు చాలా డీప్గా hunted అయింది. అతని ఇంట్లో సామాన్లు వాటికవే కదులుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ అతని దగ్గర ఒక గిటార్ ఉంది. అది కూడా అప్పుడప్పుడు దానికదే మ్యూజిక్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ అదే మ్యూజిక్ క్రియేట్ చేస్తోందో లేదా వేరే ఏదైనా ఆ గిటార్ని వాయిస్తుందో ఈ వీడియో క్లిప్లో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా అతని ఇంట్లో ఆ గిటార్తో పాటు ఏం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం.
No way. Oh, that's weird.
అతని కళ్ళ ముందరే గిటార్ దానికదే సౌండ్ చేస్తూ ఉంది. ఇది ఫస్ట్ టైం కాదంట. ఇంతకుముందు కూడా ఇలాంటివే ఇన్సిడెంట్స్ సేమ్ టు సేమ్ జరిగాయి. అతను గిటార్ని టచ్ చేసిన వెంటనే సౌండ్ రావడం స్టాప్ అయిపోయింది. ఇది జరిగిన నెక్స్ట్ రాత్రి అతనికి మళ్ళీ ఇంకొక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అతనికి ఆ రాత్రి ఒక టార్చర్ లాగా మారిపోయింది. అసలు అక్కడ ఏం జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం.
I'm seriously, whoever this is, I'm gonna get to the bottom of it. I don't care what it takes. I'll stand out here until somebody shows back up. I don't, I don't care. I'll stand here and watch it. Ooh, ooh. Okay, that's not cool. Get that.
Holy. Okay. Oh my gosh, not this again. Not this again. <laughs> Oh yeah.
ఇంటి మొత్తం చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఎవరో డోర్ బెల్ రింగ్ చేస్తూ ఉన్నారు. గోడ లోపల నుంచి సౌండ్స్ వస్తున్నాయి. అంటే ఎవరో లోపల నుంచి బాదుతున్నట్టు, బయటికి రావడానికి ట్రై చేస్తున్నట్టు, అంతేకాకుండా ఎవరో పరిగెడుతున్నట్టు కూడా సౌండ్స్ వస్తున్నాయి. గిటార్ కూడా దానికదే ప్లే అవడం స్టార్ట్ అయింది. కిచెన్లో డోర్స్ అన్నీ వాటికవే ఓపెన్ అయిపోయి ఉన్నాయి. ఇవన్నీ జరిగిన తర్వాత అతని ఇంట్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్ని అతను చెక్ చేయడం స్టార్ట్ చేశాడు. దాదాపు పదహైదు రోజుల నుంచి రికార్డైన వీడియోస్ అన్నీ బయటికి తీశాడు. అప్పుడే అతని ఇంట్లో ఏం జరుగుతుందో, అతని ఇంటి చుట్టుపక్కల్లో ఎవరు తిరుగుతున్నారో అతనికి చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఒక వైట్ మిస్ట్ మనిషిలాంటి ఆకారం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది. కాసేపు కొంత దూరంలో తిరుగుతూ ఉంది. కొన్ని సెకండ్స్లోనే ఇంటి ముందరే ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయింది. బహుశా ఇంట్లో జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్కి ఇదే కారణం అనిపిస్తోంది. ఆ ఇంటి డోర్ బెల్ రింగ్ చేస్తుంది కూడా ఇదేనేమో. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. ఒక కపుల్ ఒకరోజు ఒక పార్క్ వెళ్లారు. ఆ పార్క్ని బ్యాంబూ పార్క్ అని పిలుస్తారు. అక్కడ కొన్ని వందల సంవత్సరాల ముందు బ్యాంబూ ట్రీసే ఉన్నాయంట. ఇప్పుడు కూడా అక్కడ చాలా బ్యాంబూ ట్రీస్ ఉన్నాయి. కానీ చాలా వరకు చెట్టుల్ని కొట్టేసి అక్కడ పార్క్ని చేశారు. అంతేకాకుండా టూరిస్ట్ అట్రాక్షన్ కోసం అక్కడ కొన్ని బ్యాంబూ హౌసెస్ కూడా ఉన్నాయి. ఒక కపుల్ అక్కడికి వెళ్ళి టైంపాస్ చేస్తున్నప్పుడు వాళ్ళ వీడియో కెమెరాలో ఏదో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. అదేంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం.
This place is so cool, isn't it?
Yeah.
What the f- Somebody in there with you?
No?
The fuck?
ఆ బ్యాంబూ హౌస్ లోపల ఏదో ఒక ఆకారం మూవ్ అయింది. చూడ్డానికైతే మనిషిలాగే ఉన్నప్పటికీ అది మూవ్ అవుతున్న విధానం మనిషిలాగా లేదు. దాన్ని చూసిన వెంటనే వీడియో రికార్డ్ చేస్తున్న అతను ఒకసారిగా షాక్ అయిపోయాడు. ఇమీడియట్గా అక్కడికెళ్ళి చూస్తే ఆ ఇంట్లోపల ఎవరూ లేరు. ఇంట్లో ఆ అమ్మాయి కాకుండా వేరెవ్వరూ లేరు. ఇదేమై ఉండొచ్చు? ఇది దయ్యమే అంటారా, లేదా వేరే ఏమైనానా?
ఒకతను మలేషియాలో ఒక ఇంటికి డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాడు. అతను అక్కడికి వెళ్ళినప్పుడు అతనికి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ అపార్ట్మెంట్లో దయ్యముందని మీ అందరికీ తెలుసు కదా. ఈ ఇన్సిడెంట్ కూడా అదే అపార్ట్మెంట్లో జరిగింది. అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో మనం ఇప్పుడు చూద్దాం.
Assalamualaikum. Parcel delivery. Eh. Eh, uh, Kak, ada parcel delivery kak eh? Untuk Kak ini siapa? Kis apa ni? Kistina. Ah, untuk Kak Kistina eh, parcel delivery. Kak Kistina eh ni. Ah, delivery kak? Kak? Parcel delivery ni kak? Aduh. Kak. Eh, ah, kak maaf kak eh. Ni ada parcel delivery kejap.
Oh, okay.
Nak kena sign. Ah, okey. Kak sign sini eh. Hmm. Eh, mah, sorry kak.
అతనికి స్టార్టింగ్లో సోఫా మీద ఒక ఓల్డ్ లేడీ కనిపించింది. ఆవిడతో మాట్లాడడానికి కూడా ఇతను ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ ఇంకో లేడీ వచ్చి డెలివరీ తీసుకున్న తర్వాత ఆ సోఫా వైపు చూస్తే ఆ ఓల్డ్ లేడీ ఇప్పుడు అక్కడ లేదు. అక్కడ నుంచి ఉన్నట్టుండే మాయమైపోయింది. డెలివరీ చేసిన తర్వాత అతను మళ్ళీ దేన్నో చూసి దొంగతనం చేయడానికి ముందుకెళ్తాడు. ఆ లేడీ ఇంట్లోపలికి వెళ్ళిపోయిందని కొంచెం ఏదో దొంగతనం చేయడానికి ట్రై చేసినప్పుడు అతనికి ఇంకో భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. మీ ఫోన్స్ని కాస్త గట్టిగా పట్టుకోండి.
Tak mau. Aku nampak ni.
Oh my God! చూడ్డానికి ఆ Deyyam ఆ ఇంటికి కాపలా కాస్తున్నట్టుగా ఉంది. అతను దొంగతనం చేయడానికి ట్రై చేశాడని ఆ Deyyam అతన్ని భయపెట్టడానికి ట్రై చేసినట్టుంది. కానీ అతనికి ఈ డోస్ చాలానే ఎక్కువ అయిపోయినట్టు అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి.
Aku nampak ni.